ప్రతి ఒక్కరూ భక్తితో, నిష్ఠతో, నిశ్చలమైన మనసుతో అమ్మవారిని కొలిస్తే పెద్దమ్మ దయ తప్పనిసరిగా భక్తులపై ఉంటుందని ప్రముఖ వేద పండితులు జయరామ శర్మ అన్నారు. ప్రతిరోజు దైవ కార్యాలలో పాల్గొంటే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని పెద్దమ్మ దేవాలయం వార్షికోత్సవం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, సామూహిక కుంకుమార్చనతో పాటు యాగం నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు జయరామ శర్మ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భక్తి మార్గంలో నడిచినప్పుడే ప్రశాంతత లభిస్తుందని, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనని చెప్పారు. ప్రతిరోజు దైవ కార్యాలలో పాల్గొంటే అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు సిద్ధిస్తాయన్నారు. ముదిరాజ్ సంఘం నాయకులు ప్రతి సంవత్సరం పెద్దమ్మ వార్షికోత్సవం ఘనంగా జరుపుకోవడం ఆనందించదగ్గ విషయమన్నారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు మాడబోయిన రాజు ముదిరాజ్, బండల రాజుతో పాటు సంఘం నాయకులు, మహిళలు, ధార్మికకర్త రామకృష్ణ శర్మ పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం కూడా వార్షిక ఉత్సవము అనే ఒక పెద్ద పండగ చేసుకుంటున్నాం. అందులోని భాగమే అందరు మహిళలు శ్రద్ధతోనే, భక్తితోనే, నమ్రతతోనే, విశ్వాసంతోనే ప్రతి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క పూజలు భక్తి శ్రద్ధలతో సమర్పించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంది. గత ప్రతిష్ట అయిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా అమ్మ దయతో ఎవరి కుటుంబానికి కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సామరస్యమైన సౌభాగ్య సంపదలతో అమ్మ వాళ్ళందరినీ కూడా కాపాడుతూ వస్తుంది. కనుక ఈనాటి వార్షికోత్సవంలో మొట్టమొదట అమ్మవారికి మహాభిషేకం, గణపతి పూజ, పుణ్యావాచనము, కలశ స్థాపన చేసుకొని సామూహిక మా సువాసనల చేత కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. తదనంతరము అమ్మవారి మూలమంత్ర హవన కార్యక్రమము, ఆ తర్వాత అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. కనుక అమ్మవారి అనుగ్రహాన్ని పొంది మా దుబ్బాక గ్రామంలో ఉన్న సమస్త ముదిరాజ్ సంఘ సర్వసభ్యులతో పాటు పరిసర గ్రామంలో ఉన్న అందరి లోక కళ్యాణం కోసం చేసే ఈ కార్యక్రమం ద్వారా అందరికీ సుభిక్షమైనటువంటి సంపదలు కలగాలని అమ్మవారిని కోరుతూ ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
పెద్దమ్మ తల్లి వార్షికోత్సవం దుబ్బాక ఈ వార్ నాలుగో వార్షికోత్సవం ఇది.
ఇక్కడ పక్కకి ఎవరు రానట్టున్నారు.
ప్రతి సంవత్సరం ఈ ఎనిమిది తారీఖు ఫిబ్రవరి ఎనిమిది తారీఖు నాడు మేము వార్షికోత్సవం చేస్తున్నాము.
అమ్మవారికి దానిమ్మ పండ్లు అంటే ఇష్టం, ఎర్రటి పండ్లు.
ఇప్పుడు ఇది వార్షికోత్సవం సందర్భంగా అన్నదానం కూడా పెడుతున్నాం అందరికీ.
వాళ్ళే ఇవ్వాలి, మనమే పెట్టాలనుకోవద్దు, మీరే తెచ్చుకోవాలి.
దీంట్లో లక్ష కుంకుమ పూజ,
పుణ్యం ఎట్లా వస్తుంది? పుణ్యానికి రాదు పుణ్యం. కష్టపడుతూ దండం పెట్టి మీ పక్కకున్న ముత్తైదనే అమ్మవారు అనుకొని ఆమెకు దానం చేయాలి.
గణపతి పూజ, సరస్వతి పూజ, మళ్ళా యజ్ఞం కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇది యజ్ఞం జరుగుతుంది. అందరూ ఈ యజ్ఞానికి వచ్చి ఈ ఈ దీనికి వచ్చి అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ఆమె ఆ పండు తిని ఆమె సంతోష పైన సంతోషపడితే ఆ సంతోష ఫలం మనకు వస్తుంది.